Welcome to Namitha News. బూడిదగడ్డి పల్లిలో ముదిరిని గుడి వివాదం, గుడికి తాళం వేసిన పూజారి. అన్నమయ్య జిల్లా ములకల చెరువు మండలం మద్దినాయనిపల్లి పంచాయతీ బూడిదగడ్డిపల్లిలో గుడి వివాదం ముదిరి తారా స్థాయికి చేరింది. దీంతో పురాతన శివాలయం దుస్థితి శుక్రవారం వెలుగులోకి వచ్చింది. ఆలయంలో పనిచేసే ఓ పూజారి గుడికి తాళాలు వేయడం, దేవుని భూమి ఆక్రమించుకుని గుడిలోకి పండుగ రోజు కూడా ఎవరిని రానివ్వకుండా పోవడం, ప్రశ్నించే వారిని వరుస పదజాలంతో తిట్టుకోవడంతో గ్రామస్తులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. దీప ధూప నైవేద్యాలకు గుడిలోని శివుడు నోచుకోవడం లేదని గ్రామస్తులు మండిపడుతున్నారు.
గుమ్మం కాడ కాయలు కొట్టుకుంటున్నాం. అవి తట్టెత్తుకొని వాళ్ళ ఇంటికాటికి పోయినా, అమ్మయ్య సామి ఉండాడా అన్నా. లేడు సామి అనింది. సరే అమ్మయ్య నువ్వు గుమ్మం కాటికి రా అన్నా. ఆమె గుమ్మం కాటికి వచ్చింది. అమ్మయ్య గుడికి బీగాలు తిండి హాల్లో కాయ కొట్టుకుంటాం, మేమేం గర్భగుడి లేక ముందు నుండి పాము కదా అమ్మయ్య అన్నా. లేదమ్మా బీగాలు మేము స్వామిని అడగడం మాకు తెలియదు అనింది. సరే లేని వచ్చేస్తా అంటే వాళ్ళ కొడుకు పైన నుండి ఏమన్నాడు, గుడికి బీగం తీస్తే కుక్కలు పోతాయి, ఆ చెత్త అంతా తోయాలా, నువ్వు కావులు ఉంటావా నువ్వు తోస్తావా అన్నాడు. కా స్వామి కాయ కొట్టుకొని దేవుని చూసి మేము కాయ కొట్టుకుంటాం, మేము గర్భగుడి లేక పాము కదా స్వామి. సరే స్వామి నువ్వు ఎక్కువ నన్ను మాట్లాడద్దు, నిన్ను నేను ఎక్కువ మాట్లాడాల అని చెప్పినా వచ్చినా కాయ కొట్టుకుండా వెళ్ళిపోయినా. మళ్ళా సరామని ఇంట్లో మా ఇంటి ముందరకు వచ్చి బండి నిలిపి ఆ ఇంట్లోకి వచ్చి ఎవరు వచ్చింది మా ఇంటికాటి నువ్వేనా అని. నేనా స్వామి అన్నా. స్వామి స్వామి అంటే ఎవరు నీకు స్వామి, ఎవరు నీకు స్వామి అన్నా. స్వామి మీరు అక్కడ ఉన్నారు కదా బాపనోళ్ళు కదా, ఇంక మిమ్మల్ని స్వామి అనక ఏమంటాము అంటే ఆ ఏంటికొచ్చి.
బూడిదగడ్డలో బీగాలు వేసిన దానికి ఇంత ఒక్క రోజు కూడా పండగ రోజు బీగాలు తీరు. బూడిదగడ్డ పరిస్థితి ఇది. వినాయక చవితి రోజు కూడా మొత్తం ఫుల్ క్లోజ్. చూడు ఎంత అద్దుమానంగా ఉందంటే బూడిదగడ్డ దేవస్థానం చూడండి. ప్రతి ఒక్కరూ పండగ రోజు బయట నుంచి వచ్చి వాకిలి తినడానికి బయట నుంచి వచ్చి అంతా టెంకాయలు కొట్టుకొని పోయినారు.
ఓ గోవిందన్నా,
గసగసాలు కాదు ఆ శాఖ మామ. ఇప్పుడు నేను మాట చెప్తాను,
మాట్లాడి చేసిన
నేను చెప్పేంత వరకు ఆయన ఏం చెప్ప ఇప్పుడు ఆ పిల్లలతో మనం మాట్లాడాల్సిన పనిలే మామ. ఇప్పుడు నీతో పని వచ్చినాం, నీతో పని, నీ కొడుకుతో పనిలే మాకు.
ఏమన్నారు మమ్మల్ని బాగా తింగట్లే.
నేను చెప్పేది
నేను చెప్తా నేను చెప్తా ఏమా నీ బాబు ఏం మాట్లాడుతావు నువ్వు? అట్లా మాట మాట్లాడుతాను ఆ మామ అయితే అట్లా మాట్లాడా.
ఎద్దులు ఆయన పట్టుకొని ఏమో ఏమో చెప్ప. ఆ పక్క కాదు మరి నీకు నిసాకల్లనే
ఇప్పుడు నా స్వామిని పరిపరి విధాలుగా అడిగి వద్దు స్వామి, మీరు పెద్దోళ్ళు, మేమెంతైనా కానీ పిల్లలము, మీరు ఒకవేళ ఒక మాట అన్నా మేము అనిపించుకోము, మేము అనేది మీకు ధర్మం కాదు, మీరు ఉండి మేమేం మాట్లాడుకున్నా సరిపోతుంది అంటున్నానంటే ఆయన లాస్ట్ ఒకటే మాట నాకు వద్దే వద్దు, మీరంతా జనాలంతా ఏమన్నా నిర్ణయం తీసుకోండి, మీరు మమ్మల్ని ఏమన్నా ఆశించినా సరే మీరు ఆశించుకునేది మీరు వద్దే వద్దు మీ సవాసం అన్నా కూడా నేను ఆ దేవాలయం సవాసానికే నేను రాను.
అది
అది ఒకటి
పందిలా బెరికేయాలంట ఇప్పుడు
ఉండు ఉండు ఉండరా.
ఉందా ఉందా ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాట్లాడు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాట్లాడండి.
అన్ని బట్టి నేను చెప్తా.
ఆ మాట అంటాడు. మళ్ళీ చిన్న స్వామిని స్వామి పెద్ద స్వామి కంటే వయసు అయిపోయింది, ఇంకా జరగబోయే దినాల్లో మీరు మేము ఏకస్తులయ్యి మనము ఈ గ్రామాన్ని ఒక దారిలో నడిపించాలి అంటే ఆ స్వామికి ఇన్నాళ్ళు ఓపిక నువ్వు నడిపించిన నాకు బొత్తిగా ఓపిక లేదు స్వామి, నాకు వద్దు, నాకు వద్దే వద్దప్ప, ఆ పంటే వద్దు అని మాట అంటాను.
అనే ఆ పిల్ల స్వామి.
ఏం చేస్తాము
కాదురా, ఉండు ఏయ్ ఉండు ఉండరా.
దాన్ని ఏమన్నా మీకు నా వారం నెలకు ఉండు నెలకు వచ్చి నెలకు వచ్చి దేవుడు నెలకు వచ్చేసి నాలుగు వారాలు మీకు కావాల్సిన దేవుడు.
ఏయ్,
ఇట్లా ఇంత చెత్తంత పడింది, ఇంత ఎవరు పట్టించుకోరు. ఈ ఊరు ఎవరు పట్టించుకోరు, ఎవరు పట్టించుకోలేదు, దీని గురించి ఏం పట్టించుకోలేదు.
ఒక ఐదు పండగలు వస్తాయి, పెద్ద పండగలు. ఆ పండగలప్పుడు మీకు దేవుడు.
ఐదు పండుగలు వస్తాయి, ఐదు పండుగలు ఆ వద్దు మాత్రం దేవుడు కల్లా. మిగతా రోజులంతా ఎవరు చూస్తారు, మేము చూసుకుంటున్నాం కదా. బేగాలు బయట కూడా దేవుడిని పెట్టినాం కాబట్టి బేగాలు తేము
దాంట్లో బొమ్మలు
ఆ బొమ్మలు ఉన్నాయి, విగ్రహాలు ఉన్నాయి
అనే మాట చెప్పా.
నిన్న వీళ్ళు అడిగిరు స్వామి వద్దు స్వామి, అది ఈ గర్భగుడికి మీరే బీగాలు వేసుకోండి, బయట హాల్కి మాత్రమే బీగాలు
లోపల గర్భగుడికి వేసుకోండి,
అని నేను చెప్పా.
తీసుకోండి అంటే ఇంతకు ముందు కథ వేరుప, మీకు కొన్ని ఆగమన శాస్త్రాలు మీకు తెలుస్తాయి, తెలియదు, కొంతమంది తెలిసి ఉంటుంది, కొంతమంది
దానికి ఓపెన్ చేయండి స్వామి, బేగాలు చేయండి స్వామి స్వామి.
చదివిన వాళ్ళు ఉన్నారు, చదవని వాళ్ళు ఉన్నారు.
తెలియదు. దాంట్లో ఆగమన శాస్త్రంలో ఏం చెప్తుందంటే ముందు విగ్రహాలు లేవు, ఇప్పుడు విగ్రహాలు పెట్టారు, బయట సూర్యుడంట ఇంకోటంట ఇంకోటంట విగ్రహాలు పెట్టారు.
అవన్నీ ఇవాళ మీకు ఎవరెవరో ఉన్నారు,
మీరు పూజ చేసుకొని ఇంటికి వెళ్ళిపోతారు, మీకు బాధ్యత ఉండదు.
కుక్కలు దూరుతాయి, ఎవరు రెస్పాన్సిబుల్ దేవుడు?
ఒకవేళ వెళ్ళిపోతారు, కుక్కలు దూరుతాయి. ఆ కుక్కలు దూరినప్పుడు ఆ కుక్కలు విగ్రహం నాకితే దాని పర్యవసానం ఎంతో ఉండాలి. మనకు తెలవు కదా అవన్నీ,
వాళ్ళు చెప్పింది మనం వినింది మామ.
అవి నాకు కూడా తెలవు. అది నాకిన తర్వాత దానికి ఏదో పారితోషికం చేయాలి.
కుక్క వస్తుంది, నక్కు వస్తుంది, ఎలకొస్తుంది అని చెప్పేది రా.
నేను చెప్పేది వినరా
పండగ నాబద్దు వాకిలు తెమ్మని నీకు అటు కంపించింది.
ఆయన.